Preview.
అధినాయకులు రాష్ట్ర ఆదేశానుసారం ఈరోజు జయహో బీసీ కార్యక్రమాలు జరుపుకుంటున్నాము. అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ కది ఇన్ఛార్జు అభ్యర్థి మన సహోదరుడు కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఈరోజు నల్లచెరువు మండలం రాజశేఖర్ బాబు గారి అధ్యక్షతన ఈరోజు జయహో బీసీ కార్యక్రమం జరుపుకుంటున్నాము. చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే మన బీసీ సహోదరులందరూ ఒక తాటిపైకి వచ్చి ఒకతాన మేము కూర్చున్నామంటే దాంట్లో మేము పాల్గొనడం చాలా సంతోషకరమైన విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు వేదిక పైన కూర్చున్న మన తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా janasena పార్టీ నాయకులు, పెద్దలకి అందరికీ, కుటుంబ సభ్యులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు సభలో కూర్చున్న మన బీసీ సహోదరులకి, అదేవిధంగా పత్రికా విలేకరులకు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా అస్సలాము అలైకుం అని చెప్తున్నాను. ఎందుకంటే ఈ రోజు మన ముస్లిం బీసీలు కూడా చాలా మంది పాల్గొనడం జరిగింది. బీసీలు అంటే మేము కూడా బీసీల్లోకి వస్తాం, ముస్లిమ్స్ కూడా. ఒక విషయం ఏమంటే ఈ రోజు జయహో బీసీ అంటేనే దాంట్లో జయహో అంటే రాజుకి జయహో రాజు జయహో రాజు అన్నట్టు చాలా గౌరవప్రదమైన పేరు పెట్టి ఈ రోజు తెలుగుదేశం పార్టీ జయహో బీసీ అనే నామకరణం చేయడం కూడా చాలా గొప్ప విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ పుట్టిందే అణగారిన వర్గాల కోసం, కష్టకుల కోసం, కార్మికుల కోసం, అదేవిధంగా మహిళల కోసం, ముస్లింల కోసం. ఆ రోజు తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాతే మన అందరికీ సంక్షేమం అయితేనేమి, మన అభివృద్ధి సాధించడంలో అయితేనేమి ముందుకు వెళ్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజులో తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాతనే ముస్లిం మైనార్టీలకైతేనేమి, బీసీలకైతేనేమి కార్పొరేషన్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎంతో మంది చైర్మన్లు చేసిన ఘనత కూడా మన chandrababu నాయుడు గారికి దక్కింది. అదేవిధంగా ఈ రోజు బీసీలకు ప్రత్యేకంగా ఎన్ని కార్యక్రమాలున్నా వాళ్ళకు గౌరవించి ఉమ్మడి జిల్లా అనంతపురం జిల్లాలో మన సహోదరులు చెప్పారు. ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీలో బీసీ సహోదరులకే జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చారు. అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో ఎంతో మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు అయిన ఘనత కూడా బీసీ సహోదరులకే దక్కిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ఒక విషయం మీరు చెప్పుకోవచ్చు, ఎమ్మెల్యేలు ఎంపీలు అయితే మాకేంటని చెప్పేసి మనకు జరిగే సంక్షేమ కార్యక్రమాలు ఉంటాయి, మనకిచ్చే పార్టీ నుంచి ఏం జరుగుతుంది అనేది కూడా ఉంది. అదేవిధంగా ఏదైనా కానీ మేము ఇక్కడ కూర్చొని మాట్లాడుకోగలుగుతాం, కానీ చట్టసభల్లోకి తీసుకుని వెళ్ళేది మా కులానికి చెందిన వ్యక్తి ఉంటేనే మా గురించి మాకేం కావాలి, మా పిల్లల భవిష్యత్తుకి ఏం కావాలి అని చెప్పేసి మాట్లాడే అవకాశం మన సహోదరులకే ఉంటుంది. కాబట్టి అత్యధికంగా ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి, ఈ రోజు అసెంబ్లీకి అయితేనేమి, పార్లమెంట్ అయితేనేమి పంపడం జరిగింది. ఆ ఘనత మన తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు మహిళలకు కూడా చెప్తున్నాను, మన మహిళా సోదరులకు కూడా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే మహిళలకు కూడా గౌరవం వచ్చింది. అదేవిధంగా ఆస్తిలో సమాన హక్కు వచ్చింది. మన ముస్లిం సహోదరులు, బీసీ ముస్లిం సహోదరులకు కూడా చెప్తున్నాను, ఆ రోజు తెలుగుదేశం పార్టీలో మేము అడగని మా బిడ్డల పెళ్ళిళ్ళకి యాభై వేలు ఇవ్వడం జరిగింది. రంజాన్ తోఫా ఇలాంటివన్నీ ఎన్నో ఇవ్వడం జరిగింది. ఒక విషయం మేము అనుకోవాలి, గుర్తు చేసుకోవాలి. ఐదు సంవత్సరాల కాలంలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కాలు మీద ముద్దులు పెట్టి ఒక్క అవకాశం ఒక్క అవకాశం, ఇది ఇది చేస్తా, అది చేస్తా, కన్నం పెడతా, కడాలు పెడతా అని చెప్పి అరచేతిలో స్వర్గాన్ని సృష్టించి మేము ఒక ఓటే కదా అని చెప్పేసి మన ఓటు హక్కుతో ఈ రోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత మమ్మల్ని ఏ రకంగా చూస్తారో ఒక్కసారి గమనించాల్సిన అవసరం ఉంది. మా ముస్లిం సోదరులు అయితేనేమి, బీసీ సోదరులు అయితేనేమి, ఎస్సీ ఎస్టీ అయితేనేమి, మహిళలు అయితేనేమి, ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఆ రకంగా ఏ రకంగా చేస్తున్నారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి. ఈ రోజు చెప్పిన సంక్షేమ కార్యక్రమాల్లో ఏదైనా ఒకటైనా చేశాడా? ఏమీ చేయలేదు. అదేవిధంగా డ్వాక్రా గ్రూప్ మహిళలకి ఈ రోజు డబ్బులు వేస్తామని చెప్పేసి మన రాయదుర్గంలో చేతిలో బటన్ నొక్కాడు. అయితే మహిళలు క్యూలు కట్టి ఈ రోజు బ్యాంకుల ద్వారా కాళ్ళు అడిగేలా తిరుగుతున్నారు. అయితే ఎక్కడ డబ్బులు పడలేదు. పాపం ycp నాయకులు చెక్ తీసుకుంటున్నారు, కార్యక్రమాలు చేసుకుంటున్నారు, మహిళలను పిలిచి మేము ఈ రకంగా చేస్తున్నామని చెప్పేసి. అంతేగాని వాళ్ళు పై పై చూపులే కానీ ప్రజలకి ఏది చేసింది లేదు. ఇది మేము గమనించాలి. అదేవిధంగా ఈ రోజు చట్టాన్ని చేతిలో పెట్టుకొని, చట్టాన్ని పోలీస్ వ్యవస్థను చేతిలో పెట్టుకొని ఎవరు మాట్లాడినా కానీ వాళ్ళకు కొట్టడాలు, తిట్టడాలు, చంపివేయడాలు, కేసులు పెట్టడము ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి. ఈ ప్రభుత్వంలో ఎవరు నోరు తెరిచే పరిస్థితి లేదు. ఈ రోజు ఎవరైనా మాట్లాడితే వాళ్ళ పైన కేసులు, లేకుంటే పోలీసు వాళ్ళు పిలిపిస్తారని చెప్పేసి భయము, ఇంట్లో పండుకోవాలి. ఈ రకమైన పరిస్థితి. ముఖ్యమంత్రి ఎక్కడన్నా రావాలంటే పర్దాలు కట్టుకొని రావాలి, అదేవిధంగా పోలీసులు వెంట పెట్టుకొని రావాలి. సామాన్య ప్రజలతో కానీ ఎక్కడైనా కలిసే విధానం ఉందా అని చెప్పేసి ycp నాయకులు అడుగుతున్నాను. అదేవిధంగా ఈ రోజు బీసీ ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి, ఎస్టీ ఎమ్మెల్యేలు, ఎస్సీ ఎమ్మెల్యేలు అయితేనేమి, వాళ్ళంతా ముఖ్యమంత్రి తాడేపల్లి పంపలో పడి ఉంటే మన ఎమ్మెల్యేలు పాపము కలవడానికి అవకాశం లేక గడప దగ్గర నిలబడాల. ఇది బీసీలకు ఇచ్చే గౌరవం. నా బీసీ అంటాడు, నా ఎస్సీ అంటాడు, నా ఎస్టీ అంటాడు. ఎక్కడ కానీ ఏదైనా సంక్షేమ కార్యక్రమం చేస్తావా, లేదంటే ఎవరికైనా కానీ ఆదుకున్నానని చెప్పు. ఏ ఒక్కటి చేయలే. అమ్మఒడి అన్నావు ఆ రోజు, అమ్మఒడి ఇద్దరు చేస్తామని చెప్పావు, ఒకటి చేస్తావా, ఒకటి కూడా పదిహేను వేల పంతొమ్మిది వేలు వేస్తావా, పంతొమ్మిది వేల ఈ రోజు ఈ సంవత్సరంలో.
అంటే పోయిన సంవత్సరంలో ఆరు వేలు, ఏడు వేలు, మూడు వేలు వేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఇలాంటి మాట తప్పను, మడమ తిప్పను అని చెప్పింది, మడమ తిప్పేసా, మాట తప్పేసా, ఇలాంటి పరిస్థితి మన బీసీ సహోదరులు ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఏ రకంగా మేము తెలుగుదేశం పార్టీ నలభై సంవత్సరాల నుండి మనకి బీసీలకు ఏ రకంగా ఆదుకుంటా ఉంది, ఇతనికి చెప్పుకోవడానికి ఒక్క అవకాశం కూడా లేదు. ఈ రకంగా ఈ పరిపాలన కొనసాగిస్తున్నాడు. కాబట్టి మన బీసీ సహోదరులు ఇక్కడ విలువ ఇవ్వడమే కాదు, కౌరవులకు పాండవులకు పోరాకుండా రాబోయే ఎన్నికల్లో మనమంతా మీరు వెళ్ళిన తర్వాత అయినా కానీ, ఏ హోటల్ దగ్గర అయినా కానీ, ఎక్కడ నిలబడినా కూడా మన సహోదరులకి మీరు విజ్ఞప్తి చేయడం ఏమంటే, మీరు చర్చించండి, ఏ పార్టీ ఏ రకంగా పనిచేస్తా ఉంది, ఈ ప్రభుత్వం ఏ ఈ ప్రభుత్వం ఏ రకంగా చేస్తా ఉంది, మనం ఏ రకంగా ఈ కష్టాల్లో ఉన్నాము అని చెప్పేసి చర్చించాల్సిన అవసరం ఉంది.
భోజనాలు ఏర్పాటు చేసాం అందరూ.
ఒక్కొక్క కార్యకర్త ఒక్కొక్క సైనికుల్లా, ఒక్కొక్క బీసీ సైన్యంలో నిలబడి కందికుంట వెంకటప్రసాద్ ఇరవై సంవత్సరాల నుండి మా చేదోడుగా వాదోడుగా ఉన్నాడు. తెలుగుదేశం పార్టీలో ఆదరణ, చేయూత, పనిముట్లు లాంటి కార్యక్రమాలు చేసి ఎంతో మందికి ఎంతో సంక్షేమం చేశారు. ఈ రోజు మన కష్టాల్లో మన నష్టాల్లో నిలబడిన ఏకైక వ్యక్తి కందికుంట వెంకటప్రసాద్. రాబోయే కాలంలో కందికుంట వెంకటప్రసాద్కి ఎమ్మెల్యే చేసుకుని అసెంబ్లీ పంపించాలి. మన chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. అది కూడా ఎందుకు చెప్తున్నానంటే, మన ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే ఈ రోజు మనము, మా జీవితం, మా పిల్లలు భవిష్యత్తులో ముందరికి వెళ్ళాలంటే తెలుగుదేశం పార్టీని తెచ్చుకోవాలి. కర్రీ బాగుపడాలంటే కందికుంట వెంకటప్రసాద్ని తెచ్చుకోవాలి. ఇంకొక ఇంకొక విషయం నేను చెప్తున్నాను, ఏమంటే కులాలు మతాలు చూడొద్దండి, మాకు సంక్షేమం కావాలి. మా గురించి ఎవరు మా కష్టాల్లో పాలు పంచుకుంటున్నారు, మా వెనుక ఎవరున్నారు అనేది ఆలోచించి మీరు ఓటు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా మన సహోదరులు ఒక్కరే పోరాడుతున్నారు. ఈ రోజు పవన్ కుమార్ రెడ్డి గాని ఈ రోజు మన సహోదరునికి చేయి చేయి కలిసి బలమిస్తామని చెప్పేసి ఈ రోజు ycp నుండి రావడం అభినందిస్తున్నాము పవన్ కుమార్ రెడ్డి గారి గారిని. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, అంటే పవన్ కుమార్ రెడ్డి ఏ వైసీపీలో పుట్టిన వాళ్ళు కాదు, మన తెలుగుదేశం పార్టీలోనే ఉన్నోళ్ళు. అయితే దింద ఘోర రాత్రి అన్నట్లు ఒక సామెత ఉంది. ఆ రకంగా వెళ్ళారు, వెళ్ళిన తర్వాత వచ్చేసారు. వాళ్ళకి కానీ గౌరవించింటే ycp పార్టీలో తెలుగుదేశం పార్టీలో వచ్చేవారు అని చెప్తున్నాను. సమానమైన కులంలో సమానమైన వ్యక్తి వారికి కానీ గౌరవించలేదంటే ఇంకా పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు ఏం గౌరవిస్తారు? ఈ రకంగా మహిళల పైన అత్యాచారాలు, ముప్పై వేల మంది మహిళలు ఈ రోజు అదృశ్యమైనారు. ఎక్కడ మాట్లాడేవారు లేరు. ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజు ఏం మహా జరుగుతా ఉందంటే, ఇక్కడ ఆ లిక్కర్లో సారాయి సారాయిలో విషం కలిపి ఆ రోజు అరవై అరవై రూపాయలకి నూరు రూపాయలకు దొరికే బాటిల్ ఈ రోజు రెండు వందల రూపాయలకి అమ్ముతున్నారు. అది అలవాటైన మా కార్మికులు, కర్షకులు కష్టపడి దినమంతా రాత్రికి ఇంటికి పోయి ఏదో కొంచెం తాగి నిద్రిద్దాంలే అంటే వాళ్ళ ఆరోగ్యాలు చెడిపోయి వాళ్ళు చనిపోవడం జరుగుతూ ఉంది. ఎంతో మంది సహోదరులు ఈ రోజు మా ఆడబిడ్డల తాళిబొట్లు తెంచుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అదే సిద్ధం సిద్ధం అని ఏం చేస్తున్నారు అంటే ఆడబిడ్డల తాళిబొట్లు తెంచడం, రైతుల సహోదరులకు ఉరి వేయడం, పేదవారి పొట్ట కొట్టడం తప్పనిస్తే ఏ ఒక్కటి చేయలేదు. సిద్ధం సిద్ధం, నువ్వు ఇంటికి వెళ్ళడానికి సిద్ధమయ్యా, మేము కూడా సంసిద్ధంగానే ఉంటాము నీకు ఇంటికి పంపించడానికి. అందరూ బీసీ సహోదరులు అయితేనేమి, ముస్లిం మైనార్టీలు అయితేనేమి, బడుగు బలహీన వర్గాలు అయితేనేమి, ప్రతి ఒక్కరు ఈ ఐదు సంవత్సరాలు మేము ఏం కష్టపడినాం అనేది ఒక్కసారి గుర్తు చేసుకొని ఒక్క ఓటే కదా వేసేస్తే ఏమవుతుంది అని మేము ఇది చేసుకోకుండా ఈసారి ఆలోచించి ఓటు సైకిల్ గుర్తుకే వేసి ఇక్కడ ప్రసాద్ని, ఇక్కడ chandrababu నాయుడు గారిని గెలిపించవలసిందిగా నేను మరి ఒక్కసారి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగు.